Modi ప్రధాని అయినాక ఎక్కడెక్కడ జరిగినాయి? ఇగో రెండు వేల పద్నాలుగులో అస్సాంలో అస్సాంలో జరిగింది, బెంగళూరులో జరిగింది, బెంగళూరు బాంబు. తర్వాత జమ్మూ కాశ్మీర్ లో జరిగింది. ఇప్పుడు అస్సాంలోనేమో ఎనభై ఐదు మంది చచ్చిపోయారు, బెంగళూరులో ఒక్కరు చచ్చిపోయారు, జమ్మూ కాశ్మీర్ లో ఆరుగురు చచ్చిపోయారు. రెండు వేల పదిహేనులో మణిపూర్ మణిపూర్ లో నూట డెబ్బై ఆరు మంది చచ్చిపోయారు. తర్వాత రెండు వేల పదిహేనులో గుర్దాస్పూర్ అటాక్ ఇన్ దీనాపూర్ పంజాబ్ లో పది మంది చచ్చిపోయారు. రెండు వేల పదహారులో పఠాన్ కోట్ అటాక్, ఏది పఠాన్ కోట్, తర్వాత ఏడుగురు చచ్చిపోయారు. తర్వాత పాంపోర్ అటాక్ పాంపోర్ అక్కడ ఏది రెండు వేల పదహారులో ఎనిమిది మంది చచ్చిపోయారు. తర్వాత కోక్రాఝర్ షూటింగ్ ఏది అస్సాంలో పద్నాలుగు మంది చచ్చిపోయారు రెండు వేల పదహారు. తర్వాత రెండు వేల పదహారులో యూరియా అటాక్ ఇది జమ్మూ కాశ్మీర్ లో ఇరవై మూడు మంది చచ్చిపోయారు. తర్వాత బారాముల్లా రెండు వేల పదహారులో ఏది ఐదుగురు చచ్చిపోయారు జమ్మూ కాశ్మీర్. తర్వాత రెండు వేల పదహారులో హంద్వారా అటాక్ ఎక్కడ అది రాష్ట్రీయ రైఫిల్స్ క్యాంప్ జమ్మూ కాశ్మీర్. తర్వాత రెండు ఎంతమంది ఎంతమంది కౌంట్ లేదు. సో తర్వాత రెండు వేల పదహారులో నగ్రోటా ఆర్మీ బేస్ జమ్మూ కాశ్మీర్ పది మంది చచ్చిపోయారు. తర్వాత రెండు వేల పదిహేడులో Bhopal Ujjain passenger train bombing, train లో బాంబు పెట్టారు ఓకే మధ్యప్రదేశ్ లో. తర్వాత రెండు వేల పదిహేడులో సుక్మా అటాక్, సుక్మా డిస్ట్రిక్ట్ ఛత్తీస్గఢ్ ఇరవై ఆరు మంది చచ్చిపోయారు. తర్వాత అమర్నాథ్ యాత్ర అటాక్ ఇది అనంతనాగ్ జమ్మూ కాశ్మీర్ ఎనిమిది మంది చచ్చిపోయారు. ఇది ఇది రెండు వేల పద్దెనిమిదిలో. పుల్వామా అటాక్ రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఆరు మంది చచ్చిపోయారు జమ్మూ కాశ్మీర్. తర్వాత ఇది రెండు వేల పంతొమ్మిదిలో Jammu bus stand bus stand దగ్గర జమ్మూ సిటీ కాశ్మీర్ ముగ్గురు చచ్చిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో దంతేవాడ ఛత్తీస్గఢ్ ఐదుగురు చచ్చిపోయారు. తర్వాత ఆ ఏది జమ్మూ కాశ్మీర్ లో కిష్టావర్ లో జమ్మూ కాశ్మీర్ లో రెండు వేల పంతొమ్మిదిలో ఇద్దరు చచ్చిపోయారు. తర్వాత గడ్చిరోలి నక్సల్ బాంబింగ్ మహారాష్ట్ర ఇది దక్కన్ ప్లాటో పదహారు మంది చచ్చిపోయారు. తర్వాత కాశ్మీర్ అటాక్ ఇది అవంతిపుర రెండు వేల పంతొమ్మిదిలో ఆరుగురు చచ్చిపోయారు. సుక్మా మావోయిస్ట్ అటాక్ ఛత్తీస్గఢ్ పదిహేడు మంది చచ్చిపోయారు. ఇది రెండు వేల ఇరవైలో. ఇరవై ఒకటిలో సుక్మా బీజాపూర్ అటాక్ సుక్మా డిస్ట్రిక్ట్ ఛత్తీస్గఢ్ లో ఇరవై ఇరవై రెండు ప్లస్ తొమ్మిది అంటే ముప్పై ఒక మంది చచ్చిపోయారు. రెండు వేల ఇరవై మూడులో ఇలా ఇలాత్ ఇలాతూర్ ఇలాతూర్ ట్రైన్ ఆర్సన్ బాంబు ఇక్కడ కోజికోడ్ కేరళలో ముగ్గురు చచ్చిపోయారు. తర్వాత పూంచ్ రాజౌరి జమ్మూ కాశ్మీర్ ఐదుగురు చచ్చిపోయారు రెండు వేల ఇరవై మూడులో. దంతేవాడ బాంబు ఇది పదకొండు మంది చచ్చిపోయారు ఎప్పుడు రెండు వేల ఇరవై మూడులో. జైపూర్ జైపూర్ ఎక్స్ప్రెస్ రెండు వేల ఇరవై ఇరవై మూడులో మహారాష్ట్రలో పాల్గర్ ముగ్గురు చచ్చిపోయారు. తర్వాత Ernakulam Jehovah Witness convention centre bomb blast Kochi Kerala ముగ్గురు చచ్చిపోయారు రెండు వేల ఇరవై మూడులో. ఇవి కాకుండా మళ్ళా ప్రధానమంత్రి అయినాక ఇంకా పది కంటే ఎక్కువ యాక్సిడెంట్లు అయినాయి. ఇవి కాకుండా రోడ్ ట్రైన్ ట్రైన్లు ఇవన్నీ కూలిపోయినాయి. ఇవన్నీ ఏమంటారు వీటిని? ఎవరు చేయిస్తున్నట్టు? ఎందుకు విచారణ జరగదు? ఎందుకు దోషులకు శిక్షలు పడే? ఎవరు చేసినా సరే అయ్యా, ఏ మతం వాడు చేసినా సరే. ఇవి కాకుండా ఇక బిల్కిస్ బానోది ఏంది, గోద్రా సంఘటన ఏంది, ఇవన్నీ ఇవన్నీ మనకి తెలిసినాయి కదా, పొగ బాంబు. మరి ఇప్పటివరకు ఎందుకే ఎవరికొకరు ఎందుకు శిక్షలు పడలేదు చెప్పండి? అలా ఫెయిల్యూర్స్ నుంచి ప్రజల్ని దృష్టి మరల్చడానికి ఇక వీళ్ళే చేయిస్తారు, మళ్ళీ వాళ్ళ యొక్క వేరే వాళ్ళని చూపెడతారు.